Now, let's look into the human heart if it has doors inside the door.
ఇప్పుడు మనము మానవ హృదయాన్ని, ఒకవేళ అది ద్వారములో ద్వారములను కలిగి ఉన్నదేమో చూద్దాము.
Now, people say, "Jesus, come into my heart."
ఇప్పుడు ప్రజలు ఇట్లా అంటారు, యేసు, నా హృదయములోనికి రమ్ము.
Because I don't want to go to torment when I die.
ఎందుకనగా నేను మరణించినప్పుడు నేను యాతన పడగోరుటలేదు.
I want to accept you as my Savior.
నేను నిన్ను నా రక్షకునిగా అంగీకరించగోరుచున్నాను.
But I don't want you to be my Lord.
కానీ నీవు నా ప్రభువుగా ఉండాలని నేను కోరడం లేదు.
Now, there's quite a difference.
ఇప్పుడు అందులో చాలా వ్యత్యాసమున్నది.
He can be your Savior and still not be your Lord.
ఆయన మీ రక్షకుడై ఉండియు ఇంకను మీ ప్రభువు కాకుండా ఉండవచ్చును.
When He's Lord, He's Lord over all. Every part of you, He's Lord.
ఆయన ప్రభు అయి ఉన్నప్పుడు ఆయన సమస్తమునకు ప్రభు అయి ఉన్నాడు.
Welcome to any place in your heart.
మీ హృదయములోని ఏ స్థలమునకైనా స్వాగతించండి.